Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my YouTube channel, me Swathi Appu. ఏంటి స్వాతి గారు మామిడికాయలు అనుకుంటున్నారా? ఇదైతే పచ్చడికైతే కాదండి, పచ్చడి ఆల్రెడీ పెట్టేశాను కదా. ఇవి గద్దమ్మకాయలు అంటారు మా తిరుపతిలో, మరి మిగతా ఊర్లో ఏమంటారో నాకైతే తెలియదు. చాలా పుల్లగా ఉంటాయండి. ఇది పచ్చడికి వంటల్లోకి ఉపయోగించుకుంటాము కానీ తినడానికైతే ఉట్టినోటితో ఉప్పు కారం వేసుకొని తింటాం కదా, అలాగైతే అస్సలు తినలేము, చాలా పులుపు ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ మొత్తం వచ్చి 10 కేజీలు తెచ్చానండి. కేజీ ఎంత 20 రూపాయలు అనమాట. ఈ 10 కేజీల కాయలు, 10 కేజీల కాయలకి చూడండి ఎన్ని 11 కాయలు వచ్చినాయి. అంటే ఒక్కొక్క కాయ చూడండి వెయిట్ ఎంత ఉందో, వీడియోకి చిన్నదిగా కనిపించవచ్చు, ఒక్కొక్క కాయ ఇంత ఎంత ఉందన్నమాట, కిలో ఒక కాయ. ఇవన్నీ తీసుకొని వచ్చేసాను, ఎందుకంటే ఇప్పుడు ఎండ బాగుంది కాబట్టి దీన్ని స్టోరేజ్ చేసుకుందాం. సంవత్సరం మొత్తం మనకి పనికొస్తాయి. చారు చేసుకోవచ్చు, అదే రసం చేసుకోవచ్చు, చేపల పులుసులు చేసుకోవచ్చు, మామిడికాయ పప్పు చేసుకోవచ్చు, మామిడికాయ సాంబార్ చేసుకోవచ్చు. ఇంకా చింతపండు కొంచెం పక్కన పెట్టేసి వీటిని వాడడం బాగా వాడతాం అనమాట మేము. మేమైతే అసలు ప్రతి ఒక్క దాంట్లో వేస్తానండి మామిడికాయ. మామిడికాయ అయితే చాలా ఇష్టం నాకు, భలే ఉపయోగిస్తాను అనమాట. ఎండాకాలం అంటేనే మనకి మామిడికాయల సీజన్ కదండి. మామిడికాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నేనైతే ఫస్ట్ ఉంటాను మామిడికాయల్లో. ఇది ఇంకా ఉపయోగించుకుంటే చక్కగా సంవత్సరం మొత్తం వాడుకోవచ్చు. చింతపండు పక్కన పెట్టేసి దీనివల్ల వాడడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి మామిడికాయ. వీటిని ఎలా స్టోరేజ్ చేసుకోవాలో చూపించేస్తాను, దగ్గరికి రండి. ఈ మామిడికాయలన్నీ శుభ్రంగా కడిగేసుకొని ఇలా క్లాత్ మీద వేసేసుకొని చక్కగా తొక్క తీసేసుకోవాలండి. అంటే ఈ కాయ అని కాదు, పుల్లగా ఉండే ఏ కాయ అయినా మనం వాడుకోవచ్చు, సరేనా. ఇవి మాకు తిరుపతిలో బాగా దొరుకుతాయి. ఇవి గద్దమ్మకాయలు చాలా పుల్లగా ఉంటాయి కాబట్టి ఇవే ఎక్కువ వాడతాను నేను, ఎందుకంటే మనకి వంటలకి చాలా బాగుంటాయి అన్నమాట, సరేనా. చూడ ఎంత గట్టిగా ఉన్నాయి చూడండి కాయలు. మొత్తం ఇలా తొక్క తీసేసుకోవాలి. మా అప్పు హెల్ప్ కూడా <laughs> తీసుకుంటాను. అప్పు వచ్చాయి.
హై ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన చెయ్యి పడితేనే పని అవుతుందండి.
ఒకరికొకరు హెల్ప్ అంతే కదండి, ఒకదాన్ని యాడ్ చేయగలుగుతాను చెప్పండి. అందులో కరెంట్ లేదు. అబ్బో నాకు చెమటలు చూడండి ఎలాగా అసలు తడిచిపోతాను అన్నమాట.
ఇంకోటి ఏమంటే ఈ కాయ కూడా చాలా వెయిట్ ఉంటుందండి, తొక్కలు కూడా గట్టిగా ఉంటాయి నా స్వయంగా.
నిన్న చెన్నై నుంచి తెచ్చిన చేపలు అంతకుముందు చెప్పాను, చూపించాను కదా మీకు వీడియోలో. చెన్నై నుంచి తెచ్చామండి చేపలు చిన్నవి. అవి ఇన్ని చేపలు వేసి అసలు చింతపండు లేకుండా ఉట్టి మామిడికాయ వేసి పులుసు పెట్టానండి. అసలు ఎంత కమ్మగుందో తెలుసా. అలాగా చింతపండు కొంచెం అవాయిడ్ చేసి మనకి మామిడికాయలు చక్కగా దొరుకుతున్నాయి కదా, అవి స్టోరేజ్ చేసుకుంటే అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు అనమాట. మా అప్పుని తోలు తీయమంటే చూడండి కండతో సహా లేపేస్తున్నాడు అనమాట. నేను తీసిన తోలు ఎలా ఉంది, మా అప్పు తీసిన తోలు చూడండి ఎలా ఉందో, కండ తీసేస్తున్నాడు. పలచగా తీయి.
మనం తొక్కలతో ఎండేసుకుంటే కొన్ని కూరలకు పనికిరావన్నమాట. తొక్కలతో కూడా కొన్ని ముక్కలు ఎండేసాను ఆల్రెడీ. అవి దేనికి ఉపయోగిస్తానంటే చేపల పులుసులోకి సాంబార్ చేసుకుంటాం కదా, 4 ములక్కాళ్ళు, 2 టమాటాలు, ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, ఈ మామిడికాయ ముక్కలు కొన్ని వేసేసి సాంబార్ పెట్టుకుంటే అబ్బా సూపర్ ఉంటుంది అనమాట. అవి కూడా కొన్ని ఎండేసాను. అవైతే వీడియో తీయలేదండి, మీకు ముక్కలు చూపిస్తాను మళ్ళీ. ఇవి పుల్లకాయలు ఏంటంటే మనకి రసానికి, పప్పుకి అన్నిటికి భలే ఉంటాయండి, అబ్బా సూపర్ ఉంటాయి.
కానీ 1 ఇయర్ స్టోరేజ్ ఉంటుందండి, చాలా మంచిది.
శివయ్య ఎంత గట్టిగా ఉందో కాయ. కానీ దీంట్లో టెంక కొంచెం చిన్నదిగా ఉంటుంది, కండ ఎక్కువ ఉంటుంది, కండకాయ అన్నమాట ఇదంతా. బా కోస్తుంటేనే ఎంత పులుపు వాసన అండి బాబోయ్, కమ్మటి వాసన. అబ్బా ఏ పనైనా కానివ్వండి ఇద్దరం హెల్ప్ చేసుకుంటాం అనమాట ఒకరికొకరిలాగా. ఇంట్లో పనులైనా సరే ఏదైనా సరే. అది చూసి కూడా కొంతమంది ఓర్వలేక చచ్చిపోతున్నారు మమ్మల్ని. ఇది కొంతమందికే చెప్తున్నాను. వాళ్ళ ఇంట్లో మొగుళ్ళు వాళ్ళకి సాయాలు చేయరు, చేసుకునేలాగా చేసుకోవచ్చు కదా. ఒకరి మీద పడి ఏడ్చినంత మాత్రాన ఏమొస్తుంది చెప్పండి. నేను అందుకే ఇన్స్టాగ్రామ్లో వీడియో పోస్ట్ చేశాను. కొంతమంది అంటే వాళ్ళు ఉండరు, మిగతా వాళ్ళని చూస్తే కడుపు మంట అన్నమాట. కానీ మా ఇంట్లో అప్పు మాత్రం చాలా హెల్ప్ చేస్తాడండి నాకు, అన్నిట్లో సపోర్ట్ ఉంటాడు. అది చూసి కొంతమంది లేడీస్కే, జెంట్స్కి కాదు లేడీస్కే కడుపు మంట అన్నమాట. ఇదిగోండి టెంకి చూసారా ఎంత సన్నగా, మొత్తం కండే, ఎంత కండ వచ్చింది చూడండి కాయల్లో. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి తగ్గట్టు ముక్కలు కట్ చేసేసుకోవడమే. మనకి ఏ సైజు ముక్కలు కావాలంటే ఆ సైజు. కొంచెం పలచగా కట్ చేసుకుంటే చిన్నగా త్వరగా ఎండిపోతాయి అన్నమాట ఒక 4 రోజులకి. కోస అంటేనే ఎంత కమ్మటి వాసన అండి, పులుపు భలే పులుపు వాసన అనమాట. కానీ కట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి, కత్తిపీట అయినా సరే చాకైనా సరే ఈ పులుపుకి కొంచెం పొదును ఎక్కువైపోతుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి, సరేనా? ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ముక్కలన్నీ తరిగేశాను చూడండి. తొక్కలు టెంకులు ఈ పక్క పెట్టాను, ముక్కలన్నీ ఇవి. అబ్బో చాలా అయినాయి కదా స్వాతి గారు అనుకోవచ్చు, అంత సీన్ లేదు. ఇవన్నీ ఎండితే ఇన్ని ముక్కలు అవుతాయి అంతే. ఇప్పుడు ఇన్ని ముక్కలు ఉన్నాయి కదా, ఎండేసరికి మనకి ఇన్ని వస్తాయి అంతే. ఇప్పుడు వీటిలో మనం ఉప్పు, సాల్ట్ అండి, సాల్టు పసుపు కలిపేసుకొని వెంటనే ఎండలో వేసేసుకోవాలి. మళ్ళీ మనం ఉప్పు పసుపు వేసి ఊరబెట్టుకున్న తర్వాత ఎండలో వేసుకున్న ప్రయోజనం ఉండదు. అది ఎందుకంటారా, ఒక టిప్ చెప్తున్నాను వినండి. మనం ఈ ఉప్పు వేసి ఊరబెట్టామనుకోండి, దీంట్లోంచి వాటర్ అంతా దిగిపోయి మనకు పులుపు అంతా వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ఎండేసుకున్న ఆ ముక్కలు వేస్ట్ అనమాట. కాబట్టి ఎండేసుకునే ముక్కలకి ఎప్పుడు కూడా ఊరబెట్టద్దు. వెంటనే ఉప్పు పసుపు కలిపేసి మనం ఎండేసుకునే ముందే తరుక్కోండి. తరిగేసిన తర్వాత ఉప్పు పసుపు కలిపి వెంటనే వేసేసుకోండి, సరేనా? ఇదిగోండి ఇవి నేను తొక్కలతో పాటు ఎండబెట్టాను అన్నాను కదా, ఆ ముక్కలు అన్నమాట.
ఇవి మనకి సాంబార్కి కరవాడి ఎండు చేపలు వేసి వండుకుంటాం కదా, వాటికైతే చాలా బాగుంటాయండి. చూడండి, ఇవి కూడా అంతే, 5 కేజీల కాయలు ముక్కలు ఎండేస్తే చూడండి ఎన్ని అయినాయో, కిలో దాకా వచ్చినాయి అంతే. జస్ట్ అంతే, అన్ని ముక్కలు వేసుకుంటే చాలు. ఇప్పుడు దీంట్లో పసుపు ఉప్పు వేసేస్తున్నాను. ఉప్పు తగినంత, మరి ఎక్కువ ఏం వేసుకోకర్లేదు. ఉప్పు లేకుండా ఎండేసుకోవచ్చు కానీ మనకి నిలవ ఉండదు, పురుగు పట్టేస్తుంది. ఉప్పు కంపల్సరీ కలపాలి, సరేనా? ఉప్పు, పసుపు, అసలు నేను ఇంగువ కూడా మిస్ చేస్తాను, ఇంట్లో అయిపోయింది కాబట్టి నేను కలపట్లేదు. మీ దగ్గర ఉంటే ఇంగువ పొడి కూడా వేసి కలుపుకొని వేసుకోండి. పురుగు అయితే అస్సలు పట్టదు. మనకి సంవత్సరం రోజులు ఒక డబ్బాకి స్టోరేజ్ చేసుకుంటే అలాగే ఉంటాయి. ఇదిగోండి పసుపు, ఇది కొలత ఏం కాదు, ఉప్పు పసుపు తగినంత, సరేనా? ఇప్పుడు ఇవన్నీ ఇలా కలిపేసుకోవాలి. ఇవన్నీ ఇలా కలిపేసుకొని వెంటనే మేడపైన ఆరేసేసుకోవాలండి. క్లాత్ మీద వేసుకున్నామంటే ఈ తడంతా లాగేసుకొని త్వరగా ఎండిపోతాయి. ఒక 4 డేస్ అయితే పడుతుంది మనకి. ఇప్పుడు మొక్క చూడడానికి ఎంత ఉంది కదా, ఎండిందంటే చాలా సన్నగా అయిపోతాయి. అంతేనండి, సింపుల్ అనమాట. మనకి సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. అన్ని కర్రీస్కి ఉపయోగించుకోవచ్చండి చక్కగా. వీలైనంత వరకు చింతపండు అవాయిడ్ చేయడమే మంచిది. ఎందుకంటే పులుపు ఎక్కువ తిన్నా కూడా, చింతపండు ఎక్కువ తిన్నా కూడా గ్యాస్ట్రిక్ వచ్చేస్తుంది, వాటి వల్ల ఇబ్బందులు పడతాము. చక్కగా సంవత్సరానికి మనకి దేవుడిచ్చిన గొప్ప వరం అండి మామిడికాయ. నిజం చెప్పాలంటే చక్కగా ఇలా స్టోరేజ్ చేసుకుంటే మంచిగా అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు. మీకు ఇలాగ ముక్కలుగా వాడుకోవడం ఇష్టం లేకపోతే ఎండిపోయిన తర్వాత మీరు ఏ కర్రీ అయినా వండుకున్నప్పుడు కొంచెం హాట్ వాటర్ పోసి నానబెట్టేసి మిక్సీకి పేస్ట్ లాగా వేసి కూడా ఉపయోగించుకోవచ్చు, సరేనా? నేనైతే ఖాళీగా అస్సలు ఉండనండి, ఇలాంటి పనులే చేసుకుంటూ ఉంటాను, అన్నీ ఉపయోగించుకునేటివే. <laughs> సంసారం బాధ్యత. పాపం ఇంకా జాబులు చేసే వాళ్ళకి ఇలాంటివన్నీ కుదరవు కాబట్టి, కానీ ఓపిక చేసుకొని ఒక సండే అనేది హాలిడే వస్తుంది కదా అండి, ఒక గంట మంది కాదనుకొని ఓపికతో చేసుకుంటే మనకి అన్ని విధాల ఉపయోగం అన్నమాట, ఓకేనా? ఇదిగోండి ఇవన్నీ కలిపేసాను కదా. ఇప్పుడు ఇదే అలాగే తీసుకెళ్ళి ఎండలో పెట్టేస్తాను అనమాట. ఒక 4 డేస్కి బాగా ఎండిపోతాయి. ఎండిన తర్వాత మనం గాజు సీసాలు అయినా సరే, ఇలాగ పాలిథిన్ కవర్లు అయినా సరే, ఒక డబ్బాలు అయినా సరే స్టోరేజ్ చేసుకుంటే మనకి 1 ఇయర్ పనికొస్తుంది. ఇంకా మొత్తానికి మామిడి వోరుగులు అయితే రెడీ అయిపోతున్నాయండి. ఎండిన తర్వాత ఇలా ఉంటాయి. ఇంకా ఎండలో వేసేస్తున్నాను. ఇవాళ వీడియో ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ recipe తో మళ్ళీ మీ ముందుంటా. మీ Swathi Appu. Bye friends.